తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జువ్వలపాలెం పెద్దలందరికీ, అన్నదమ్ములందరికీ, సోదరీమణులందరికీ కూడా పేరు పేరున ఉదయపూర్వక నమస్కారం. ఈరోజు అప్పుడు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు మధ్యలో పాలూరు వెంకటేశ్వరరావు గారు, నేను, పైబేన్ రఘు గారు, గురు సూరిబాబు గారు, అలాగ మిత్రులంతా వివిధ పార్టీలు ఉన్నప్పుడు కూడా అంతా కలిసి కౌన్సిల్లో కౌన్సిలర్స్గా పనిచేయడం. అప్పుడు ఇక్కడ స్కూల్ అవసరం ఉంది, స్కూల్ సైట్ ఎవరైనా ఇస్తే స్కూల్ కడతారని ప్రభుత్వం అప్పుడు చెప్పినప్పుడు పాలూరు వెంకటేశ్వరరావు ముందుకొచ్చి ఈ స్థలదాతగా ఆయన చిరస్థాయిగా వాళ్ళ నాన్నగారి పేరు మీద వాళ్ళ నాయనగారు వాళ్ళ నాన్నగారు ఈరోజు రాకపోయినా సజీవంగా ఆయన్ని ఇక్కడ నిలబెట్టినందుకు వారిని కూడా అభినందిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఆయన కానీ మన పెద్దగాబు గారిని కానీ, ఎందుకంటే ఇవాళ చాలామంది దగ్గర ఆస్తి ఉంటుంది, డబ్బు ఉంటుంది, కానీ మనసు ఉండదు. కానీ ఇవాళ ఆస్తి మనసు ఉన్నవాడు శ్రీమంతుడు. మరి ఈ ఊరు శ్రీమంతుడు పాలూరు వెంకటేశ్వరరావు బ్రదర్స్. ఎందుకంటే మరి ఆ రోజు ఇప్పుడు ఇవాళ సైట్ ఎంత ఉంటుందో మీకు తెలుసు. మరి ఆ రోజు ఆ రోజు ఆలోచన చేసి ఇక్కడున్న పిల్లలు ఇక్కడే చదువుకోవాలి, ఎక్కడికో దూర ప్రాంతాలకు వెళ్తే ఈ ట్రాఫిక్లో ఏమన్నా జరిగిన ప్రాణ నష్టం జరుగుతుందని ఆలోచన చేసి ఈ స్కూలుకి స్థలం ఇచ్చారు. చాలా సంతోషం. మీకు మరొకసారి నా అభినందనలు తెలియజేసుకుంటూ, మరి రాబోయే రోజుల్లో ఇంకా టెన్త్ క్లాస్ వరకు వచ్చింది కాబట్టి ఇంకా స్కూల్ రూమ్స్ అవసరం ఉంది. మరి ఖచ్చితంగా ఈసారి డబ్బులు వచ్చినప్పుడు మరి ఇదివరకు సర్వశిక్ష సర్వశిక్ష అభియాన్లో వస్తే తప్పకుండా రాగానే ఇవాళ ఉన్న ఆర్థిక పరిస్థితి మీకు తెలుసు, నేను ఇవ్వాలన్నా ఇవ్వలేని పరిస్థితి. ఖచ్చితంగా వచ్చిన తర్వాత వెంటనే మీకు అక్కడ ఏర్పాటు చేస్తాం. మరి ఈరోజు ఇంత మంచి కార్యక్రమం ఏర్పాటు చేసిన జువ్వలపాలెం అన్నదమ్ములందరికీ నా పేరు పేరున నా ఉదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ మరొకసారి స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తాను. Thank you, thank you very much.